హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లోడు వచ్చి శబరిమల పోయి నాకు సెల్ఫీ స్టిక్ తీసుకొచ్చినాడు. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తాను. Selfie stick. దీన్ని ఇట్లా ఇట్లా చేయాలి. సెల్లు పెట్టేదానికి నేను
రిమోట్ది.
రిమోట్.
స్టాండ్. కెమెరా పెట్టి ఫోటో తీయచ్చు.
ఇక్కడ వచ్చేసి రిమోట్, ఇది చిన్నది. దీంట్లో ఇక్కడ ప్రెస్ చేస్తే కెమెరా ఫోటో పడుతుంది. ఫోటో పడింది. అట్లే దీన్ని మనం వీడియో కూడా తీసుకోవచ్చు. ఇంకొక చూడు, ఫోటో పడింది. ఇప్పుడు మనం ఈ ఫోటోను చూసుకోవచ్చు.
కెలకా ప్రిపేర్.
పాస్ పెట్టు, పాస్ పెట్టు అంతే.
పాస్ పెట్టు. నొక్కు అదే.
నెంబర్లు పడుతున్నాయి కదా, మా ఫోటో పడింది.
కెలకా ప్రిపేర్. ఎవ్వ తగ్గేదిలే.
మా ఫోటోలు ఇది ఇట్లా తీసుకోవడానికి ఇది.
ఫ్లవర్ అనుకుంటే డబ్బల్ ఫైర్. చచ్చిపోతుంది. అనుకుని అప్పుడే చచ్చిపోతుంది ఉండదు. డబ్బు.